మా యొక్క సిక్స్ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు ప్రజలు ప్రశాంతమైన వాతావరణంలో నూతన సంవత్సర వేడుకలను జరుపుకోవాలని మెట్పల్లి డిఎస్పి ఏ రాములు ఒక ప్రకటనలో తెలిపారు సోమవారం డిఎస్పి కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి నిర్వహించుకునే నూతన సంవత్సర వేడుకల సందర్భంగా మెట్పల్లి కోరుట్ల ఇబ్రహీంపట్నం మల్లాపూర్ మేడ్పల్లి కతలాపూర్ మండల పరిధిలోని పోలీస్ యంత్రాంగం ప్రత్యేక బృందాలతో పటిష్ట బందోబస్తు మధ్య ముమ్మరంగా పెట్రోలింగ్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు యువత మద్యం సేవించి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు అత్యవసర సమయంలో వందకు డయల్ చేసి సమాచారం అందించాలని ప్రజలకు సూచించారు వేడుకలను రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పూర్తి చేసుకోవాలని లేకుంటే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు ఈ వేడుకలను ప్రజలు యువత ఇళ్లలోనే తమ కుటుంబ సభ్యులతో కలిసి సంతోషకరమైన వాతావరణంలో నిర్వహించుకోవాలని తెలిపారు ఈ సందర్భంగా ప్రజలకు పోలీస్ సిబ్బందికి అధికారులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు ప్రారంభం అవుతుంది కనుక దాన్ని దృష్టిలో పెట్టుకొని మంది యూత్ రోడ్ల మీదకి వచ్చే అవకాశాలు ఉంటాయి అటువంటి కార్యక్రమాలు ఎవరు కూడా యూత్ చేయొద్దు పేరెంట్స్ కూడా యూత్ ఎవరిని రోడ్ల మీదకి పంపించడం వల్ల చేయకుండా కూడా చూడాలని పేరెంట్స్ని కోరుకుంటున్నాం అదేవిధంగా పిల్లలు కూడా యూత్ కూడా ఏదో చని కావచ్చు టెంపరీ ఎంటర్టైన్ ఎంటర్టైన్మెంట్ కొరకుని తాగి కానీ రోడ్ల మీద వచ్చి బంధు నడిపి ఎక్కడన్నా యాక్సిడెంట్ అయితే వాళ్ళ జీవితం మొత్తం కూడా అంగవైకల్యం కావచ్చు కొంతమంది చనిపోవచ్చు కూడా ఆ రకంగా జరగకుండా చూసుకోవాలి పిల్లలు ఎవరు కూడా అసలు సెలబ్రేషన్స్ మంచిగా చేసుకోండి జనరల్గా ఏంటంటే నూతన సంవత్సరం ప్రవేశించబోతుంది కనుక జనరల్గా సమ్ సంతోషంతో చేసుకుంటే తప్పేది లేదు కానీ ఆ సంతోషంలోనే అక్కడ ఎక్కువైపోయి అది వేరే రకంగా తాడానికి అలవాటై బండ్లు బాగా తగ్గినట్టు ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే వాళ్ళ జీవితాన్ని మొత్తం కోల్పోతుంది వాళ్ళ మీద ఆధారపడ్డ వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా బాధలు అంటే నూతన సంవత్సరంలోనే స్టార్టింగ్ స్టార్టింగ్ ఎంతో బాధకు గురవుతారు అదేవిధంగా వాళ్ళకు కూడా ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఏదైనా కాలు చేతికి ఏమైనా ఎవరైనా కూడా అంగవైకల్యంతో జీవితాంతం అందుకని అందరూ కూడా ఆ పండుగను మంచిగా సంతోషంగా జరుపుకోండి అంతేగాని ఇటువంటి అరాశకాలకు రోడ్ల కొంటి స్లోకన్స్ ఇవ్వడం కానీ బుద్ధులు ఏదైనా రావడం కానీ అటువంటి చేయొద్దు అదేవిధంగా రోడ్ల మీద కేకులు కట్ చేయడం అనేది ఎట్టి పరిస్థితులు కూడా కాలం చేయబడదు మా పెట్రోలింగ్ పార్టీకి మొత్తం తిరుగుతుంటాయి అందుకని ఎవరు కూడా రోడ్ల మీద కటింగ్ చేయకూడదు కేక్స్ ఇంకొకటి ఏంటంటే మా పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా మా పెట్రోలింగ్ వెహికల్స్ కంటిన్యూగా నైట్ అంతా ఉంటాయి అదేవిధంగా బ్రీతింగ్ అనలేకపో మేము టెస్ట్ కూడా చేయడం జరుగుతుంది డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుకి సంబంధించి బుక్ చేయడం జరుగుతుంది ఎవరైనా తాగి రోడ్ల నుంచి వచ్చి వెహికల్స్ నడిపినట్టు తెలిస్తే మేము బ్రీతింగ్ అనలేదు డిటెక్ట్ అయిపోయింది కనుక డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నూతన సంవత్సరంలో స్టార్టింగ్ స్టార్టింగే ఒక పోలీస్ కేసు చేసుకొని ఉండడం అనేది అది మంచిది కాదు మంచి సూచకం కాదు ఎవరికైనా అందుకని అటువంటి వాళ్ళ ఎరికవద్దు అటువంటి పనులు చేయవద్దు రాగోదు రోడ్ల మీద రావద్దు అదేవిధంగా స్లోగన్స్ ఇచ్చుకుంటూ కూడా రోడ్ల మీద వస్తుంటారు కొంతమంది కొంత ఊర్తు అట్లా అటువంటివి కూడా చేయొద్దు అందరికి కూడా సహకరించాలా ఇది మన మెట్పల్లి తర్వాత మనై మన సొంత మన మన ప్రాంతానికి సంబంధించింది దీన్ని మనము ప్రశాంతంగా సంతోషంగా మనం జరుపుకుందాం అందరూ కూడా దీన్ని సహకరించడం అందరినీ కోరుకుంటున్నాం సార్ తాగు పట్టుబడిన వాళ్ళకి సార్ ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు సార్ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్లలో వాళ్ళు పట్టుబడితే వాళ్ళకి సంబంధించిన దాంట్లో మేము ఆ చేసి దాన్ని డిటెక్ట్ అవుతుంది మేము వెంటనే కోర్టులోకి చూస్తూ పోయి ఫోర్లో ప్రొడ్యూట్ వాళ్ళకి జైలు కూడా అవుతుంది డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులలో జైలు కూడా అవుతుంది లేకపోతే మన దగ్గర ఆ సందర్భాలు ఉన్నాయి ఆ జైలు కూడా పంపించాం ఆ రకంగా జైలు పంపించడం కూడా జరుగుతుంది అందరికీ తెలిసింది అది ఫైన్ అయ్యబడి తర్వాత అది చాలా రాష్ డ్రైవింగ్ సంబంధించిన అంశం రిబుల్ మేము టార్గెట్ చేయము మా అన్ని ప్రాంతాలలో టౌన్ల పురుట్ల కోసం కావచ్చు అన్ని ప్రాంతాలలో కూడా మేము మా పెట్రోలింగ్ పాటిలో పెడతాము మైనర్స్ తెలియక చాలా మంది యూత్ ఏజ్ కూడా రెండదు వాళ్ళకి లైసెన్స్ కూడా ఉండదు మైనర్స్ ఆ మైనర్స్ వెహికల్ తీసుకుని పోతుండరు వాళ్ళ ఒకవేళ పట్టుబడితే వాళ్ళ మీద కేసులు ఎలాగైతాయి కానీ ఆ వెహికల్ ఇచ్చిన ఆ వెహికల్ ఓనర్ మీద కూడా కేసు అవుతుంది ఉదాహరణ వాళ్ళ ఫాదర్ ఇస్తే వాళ్ళ ఫాదర్ మీద అవుతుంది అదేవిధంగా వేరే వాళ్ళు ఆ వెహికల్ ఓనర్ ఎవరైనా వేరే వాళ్ళు మేజర్ వాళ్ళు వాళ్ళు ఇచ్చిన వాళ్ళ మీద కూడా కేసు ఇస్తాయి అందుకని మైనర్లు ప్రత్యేకంగా ఇటువంటి ఫెస్టివల్స్ వల్ల సెలబ్రేషన్స్ ఎక్కువ కూడా మైనర్లే పార్టిసిపేట్ అవుతారు వాళ్ళ లైఫ్ పాపం మెజారిటీ కూడా రాకుండా ముందే వాళ్ళ కేసుల ఎక్కువనే ఉంటాయి వాళ్ళ జీవితాలకు చాలా నాశనం అవుతాయి అటువంటి పరిస్థితి ఆ మైనర్ని తెచ్చుకోవద్దు అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్ కూడా అటువంటి అవకాశం కల్పిస్తుంది వాళ్ళ మీద కూడా కేసేయండి పేరెంట్స్ ఒకవేళ పేరెంట్స్ గురించి ప్లస్ మనకు సెలబ్రేషన్కి సంబంధించిన దాంట్లో మీరు ఎంజాయ్ చేయడం అనేది మీ హక్కు మీ ఎంజాయ్కి మేము కూడా తోడ్పడతాం కానీ ఆ ఎంజాయ్మెంట్లోనే అత్యధికంగా ఎంజాయ్మెంట్ అనే ఉద్దేశంతోనే డీజేలు ఉపయోగించే మాత్రం డీజేలు దీసెలిపబడ్డాయి ఎక్కి బస్ లో కూడా వాటిని మేము టార్గెట్ చేయము